Soren Kierkegaard, ఇతన్ని డేనిష్ Socrates అంటారు. ఎందుకంటే Socrates జైల్లో ఉన్నప్పుడు ప్లేటో ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతాడు. బట్ Socrates మాత్రం ఒక్క ప్రశ్నకి కూడా సమాధానం ఇవ్వడు. కానీ ప్రశ్న అడిగిన వాణ్ణి సమాధానం వైపు నడిపిస్తాడు. అదే Socrates గొప్పతనం. సేమ్ కిర్కెగార్డ్ కూడా సమాధానం చెప్పడు, సమాధానం వైపు కూడా నడిపించడు. ఇదిగో ఇది దారి, వెళ్తే వెళ్ళు, లేకుంటే చావంటాడు. కేవలం నలభై రెండు సంవత్సరాలే బ్రతికి Socrates తర్వాత Socrates అంత పేరు తెచ్చుకున్న ఇతనిలో అంత గొప్పతనం ఏముంది? మచ్చుకి ఒక మాట చూడండి. ఇతను ఎవడి సత్యం వాడే కనుగొనాలి అంటాడు. అంతేకాదు, అలా కనుగొన్న సత్యం కేవలం నీకు మాత్రమే సత్యం, అది మరొకడికి వర్తించదు అంటాడు. సింపుల్గా చెప్పాలంటే అందరికీ వర్తించే నిజమైన సత్యం అంటూ ఏదీ ఉండదు అని మొదటిసారిగా చెప్పాడు. సో ఇంత డీప్గా మాట్లాడే ఈ కుర్ర ఫిలాసఫర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇతని తండ్రి ఒక గొర్రెల కాపరి, అంటే కడు పేదవాడు. దాంతో ఒకరోజు ఒళ్ళు మండి తన పేదరికానికి కారణమైన జీసస్ని అమ్మనాబూతులు తిట్టాడు. అది అతని జీవితంలో మొదటి పాపంగా చెప్పుకుంటాడు. అలా దేవుణ్ణి తిట్టిన తర్వాత బాగా రిచ్ అయిపోయాడు. ఎంత రిచ్ అంటే డెన్మార్క్ దేశరాజు తన ఇంటికి డిన్నర్కి వచ్చేంతగా. సో ఇక రెండవ పాపం ఏంటంటే తన భార్య జబ్బుపడి ఉన్న చివరి రోజుల్లో ఇంటి పని మనిషిని ప్రెగ్నెంట్ చేశాడు. ఆ తర్వాత ఆమెనే సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. వాళ్ళకి ఏడుగురు పిల్లలు. ఆ ఏడుగురిలో లాస్ట్ వాడు మన soren kierkegaard. తండ్రి చేసిన రెండు పాపాల వల్ల తన పిల్లలు త్వరగా చనిపోతారని బలంగా నమ్మేవాడు. కానీ యాదృచ్ఛికంగా కిర్కెగార్డ్ నలభై రెండు ఏళ్లకే తను చెప్పాల్సిన philosophy మొత్తం చెప్పి చనిపోయాడు. సో ఇక మన ఫిలాసఫర్ విషయానికి వస్తే తను ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆమె పేరు రెజీనా. ఆమె వెంటనే మ్యారేజ్ అంటూ నసపెట్టింది. దాంతో ప్రేమ నుండి పారిపోయి బెర్లిన్ యూనివర్సిటీలో హెగెల్ philosophy పై అధ్యయనం చేశాడు. కట్ చేస్తే తానే ఒక కరుడుగట్టిన ఫిలాసఫర్ అయ్యాడు. గుంపు నుంచి బయటికి రాకపోతే గుంపులోనే మిగిలిపోతావని ఐన్ ర్యాండ్ నీషే చెప్పిన మాటలు మనం ఇప్పుడు వింటున్నాం. బట్ వీళ్ళకంటే ముందు కిర్కెగార్డ్ మందని క్షుణ్ణంగా చదివాడు. క్రౌడ్ గురించి ఇతని philosophy ఏంటంటే మంద అసత్యం అంటాడు. మనిషి తన అస్తిత్వాన్ని నిలుపుకోవాలంటే స్వేచ్ఛ కోసం వెర్రికాక వేయాల్సిన అవసరం లేదు, కేవలం మందని విడిచిపెడితే చాలు అంటాడు. అంటే ఈ ప్రపంచంలోనే ఉంటూ క్రౌడ్ని వదిలించుకొని ఒంటరిగా నడవాలి. మందలో ఉంటే నీకు బలం ఉండొచ్చు, బట్ నువ్వు ఎప్పుడూ ఒంటరివాడివే. I mean ఎంత బలం ఉంటుందో అంత ఒంటరివాడు. బట్ మందని వదిలేస్తే నువ్వు ఒంటరివాడివి కావచ్చు, కానీ మంద కంటే బలవంతుడివి. ఎందుకంటే మంద ఒక అసత్యం, దానికంటూ ఒక స్థిరమైన ఆలోచన మాత్రమే ఉంటుంది. బట్ ఆలోచన ఎప్పుడూ స్థిరం కాదు. అలా స్థిరమైన ఐడియాలజీని, రూల్స్ని ఫాలో అవ్వబట్టే మందలో ఉండేవాడికి బుర్రుండదు, తనకంటూ ఒక ఆలోచన ఉండదు.
ఇంకా చెప్పాలంటే బుర్రలేనోడే మందలోకి దూరేది. అలాగే కిర్కెగార్డ్ మరొక ముఖ్యమైన విషయాన్ని లేవనెత్తాడు. అదే faith. Faith is the highest passion in a person అంటాడు. ప్రజెంట్ మనిషిలో భావతీవ్రత లోపించడాన్ని అతను సహించలేకపోయాడు. మనిషిలో వర్రీ ఎక్కువ ఉంది, బట్ ఆలోచన ఆర్తి తక్కువ ఉంది. ఆ రెండూ లోపించిన బ్రతుకు బ్రతికే కాదంటాడు. ప్రజెంట్ మనిషికి తీవ్రత లేకపోవడం వల్ల ప్రతిదాన్ని పైపైనే అనుభవిస్తున్నాడు. దానివల్ల తాత్కాలిక సుఖం పొంది పర్మనెంట్ దుఃఖం పొందుతున్నాడు. అందుకే మనిషి ఎక్కువ మందని వెతుక్కుంటున్నాడు అనేది ఇతని ఉద్దేశం. అలాగే వస్తువులను వదులుకోవడం, మనుషులకు దూరంగా బ్రతకడం వైరాగ్యం అని మనోళ్ళు అంటారు. బట్ కిర్కెగార్డ్ మాత్రం బోర్కొట్టిన వస్తువుని, విలువలేని వస్తువుని వదులుకోవడం వైరాగ్యం కాదు, విలువ తెలిసి ప్రేమించిన వస్తువుని వదులుకోవడమే నిజమైన వైరాగ్యం అంటాడు. ఇతనికి డబ్బుపైన ఇంట్రెస్ట్ లేదు, సంపాదించాలనే ఆలోచన అసలే లేదు. తన బుక్స్ని ఎవరూ పబ్లిష్ చేయకపోతే తానే స్వయంగా తన బుక్స్ని పబ్లిష్ చేసుకున్నాడు. బట్ అతను బ్రతికుండగా అతని బుక్స్ని ఎవరూ చదవలేదు. కానీ ఇప్పుడు అతన్ని ఫాదర్ ఆఫ్ the existentialism అంటున్నారు. ఇతని రచనల్లో వ్యంగ్యం ఉంటుంది. తన మాటల్లోనే చెప్పాలంటే వ్యంగ్యం నాలో గుచ్చుకున్న బాణం, దాన్ని తొలగిస్తే ప్రాణం పోతుంది అంటాడు. అలా నాకు మాత్రమే నిజమైన సత్యాన్ని నేను కనుగొనాలి అంటూ రాత్రింబవళ్ళు ఆలోచనలో అన్వేషణలో మునిగి తేలేవాడు. ఇతని ఆలోచన తీరు ఎంత భయంకరంగా ఉంటుందంటే జ్వరం వచ్చేంతగా ఆలోచిస్తాడట. బట్ ఆలోచించిన ప్రతిదాన్ని నమ్మడు. దానికి రీజన్ ఏంటంటే నమ్మకం కలగడం అంత కష్టం, ఎందుకంటే నమ్మింది చేయడం అంతకంటే కష్టం గనుక అంటాడు.